హలో అండి, నేను మీ Maddukuri నానమ్మని. ఈరోజు బెండకాయ ఫ్రై ఫంక్షన్ స్టైల్లో లాగా ఇలా చేసుకుందామా? చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లల కానించి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా ఇష్టపడతారు బెండకాయ ఫ్రైని. బెండకాయలు నేను అరకిలో తీసుకొచ్చి రాత్రి బట్ట మీద ఆరబెట్టేశాను. ఆరబెట్టుకుని పల్స్గా కాయ కాయ అంటుకోకుండా పల్స్గా ఆరబెట్టేసి పడుకున్నాను. ప్రొద్దుట లేచి బెండకాయలు తీసుకుని ఇలా కట్టెతోటి కొంచెం పొడవుగానే కట్ చేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకుంటే నేనైతే ఒక అంగుళన్నర కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకుంటే మనకి వేగడానికి ఫ్రై చాలా బాగుంటుంది, చక్కగా ఉంటుందన్నమాట. తినడానికి కూడా బాగుంటుంది, చూడడానికి గ్రీన్ గ్రీన్గా ఎల్లో ఎల్లోగా భలే ఉంటుందండి బెండకాయ ఫ్రై అయిపోయిన తర్వాత. ఇలాగా బెండకాయ ముక్కలన్నీ ఈవెన్గా కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకోండి. చూడండి, ఎక్కడ జిగురు అనేది ఉండదు నైట్ తెచ్చుకోవడం వల్ల. అప్పటికప్పుడు తెచ్చుకుని తుడుచుకుని కట్ చేసుకుంటే బెండకాయలో ఉన్న తేమ చాకు అంటుకుని జిగురు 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 జిగురుగా ఉంటుంది. చూడండి, ఎక్కడ జిగురు అనేదే లేదు అసలు, ఇలా ఉంటుందన్నమాట. అయితే ప్రొసీజర్లోకి వెళ్దాం పదండి. నేను బౌల్ పెట్టుకున్నాను. అరకప్పు శనగపిండి వేసుకున్నాను. అరకప్పు శనగపిండి, అరకప్పు బియ్యపిండి, పావు కప్పు కార్న్ఫ్లోరు వేసుకుంటున్నాను. ఈ మూడు పిండిలు కంపల్సరీ వేసుకోవాలి, బాగుంటుంది. ఒక స్పూనున్నర జీలకర్ర పొడి, ఒక స్పూనున్నర సోంపు వెయ్యండి. సోంపు ఇంతవరకు ఎవరు చెప్పు ఉండరు, ఈ టిప్పు చాలా బాగుంటుంది, నానమ్మ స్పెషల్ ఇది. తర్వాత ఇది కూడా ఎవరు చెప్పు ఉండరు. రెండు స్పూన్లు నువ్వులు వేసుకున్నాను. నువ్వులు కాల్షియము మంచిది. కారం ఒక స్పూను పావు వేసుకున్నాను. పసుపు ఒక స్పూను, ఒక స్పూను పావు రుచికి సరిపడగా ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ బెండకాయలో కూడా ఉప్పు ఉంటుంది, చూసుకుని వేసుకోండి తగినంత ఉప్పు. ఇలా మొత్తం అన్నీ ఈ పదార్థాలన్నీ ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బెండకాయ ముక్కలు అందులో వేసేయాలి. బెండకాయ ముక్కలు వేసినప్పుడు నేను కరివేపాకు వేసాను. కరివేపాకు చూపించలేకపోయాను, కెమెరా క్యాచ్ చేయలేదు. కరివేపాకు కూడా పిండిలో గుప్పుడు వేయండి, భలే ఉంటుంది. కరివేపాకు బెండకాయ ముక్కలకి పిండికి పట్టుకుని ఏగుతుంటే బెండకాయ ముక్కతో పాటు కరివేపాకు పెట్టుకుంటే భలే ఉంటుందండి నోట్లో. చూడండి, ఇలా ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క జల్లుకుంటా పొడి పొడిలాడుతా కలిపి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్నది పొయ్యి అంటించుకుని మూకుడు పెట్టుకుని ఒక గ్లాసు పావు ఆయిల్ పోసాను. పోసింది ఇలాగా నూనె బాగా సలసల కాగుతూ ఉండాలి. కాగిన బజ్జీలు కాగినట్టుగా కాగాలి. అలా కాగిన దాంట్లో బెండకాయ ముక్కలు వేసుకున్నాను చూడండి. ఈ కరివేపాకు వేసి ఇలా చెయ్యండి చూడండి, కరివేపాకు అంటుకుని భలే ఎలా ఉందో. బెండకాయ ముక్క కరివేపాకు రెండు పెంట కింద వెళ్తే ఎంత బాగుంటుందోనండి, భలే ఉంటుందండి. గ్రీన్ గ్రీన్గా ఎల్లో ఎల్లోగా. అందుకే చెప్పాను నేను, నేను ఎప్పుడు బెండకాయ ఫ్రై చేసినా ఇలాగే చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఒక ప ఐదు నిమిషాలు కోసుకోవడానికి, ఒక ఐదు నిమిషాలు అన్నీ కలుపుకోవడానికి, పది నిమిషాలు వేగడానికి, అంతే. ఇరవై నిమిషాల్లో బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. కరియాపాకు వేసి ఇలా చేసి చూడండి, పిల్లలకి ఎంతో మంచిది. నార్మల్గా తినమంటే కరియాపాకు అది తినరు. బెండకాయ ముక్కలు ఇలా మామూలుగా పెట్టినా కూడా తినరు పిల్లలు. ఇలా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయని స్కూల్ బాక్సుల్లో అది పెట్టి చూడండి, భలే తింటారు. మీరు జాబులు చేసుకునే వాళ్ళు ఉంటే ప్రొద్దుటే నైట్ అన్నీ చేసి పెట్టేసుకుని పౌడర్లు కూడా కలుపుకుని ఒక బాక్స్లో పెట్టిన అక్కడ పెట్టుకుని ప్రొద్దుట లేవగానే పౌడర్ దుమ్మరించేసుకుని ఈ బెండకాయ ముక్కలు వేసి ఫ్రై చేసేసుకుని టకటక బాక్స్లో పెట్టుకుని వెళ్ళిపోండి. ఫైవ్ అవర్స్ ఉన్న బెండకాయ ముక్క ఎక్కడ మెత్తబడదు, క్రిస్పీనెస్ అలాగే ఉంటుంది. బెండకాయ ముక్క వేయగానే రెండు నిమిషాలు కదపకూడదు, ఇది గుర్తించండి. బెండకాయ ముక్కే కాదు, ఏ వస్తువైనా ఆయిల్లో వేయగానే వెంబటే కదపకూడదు, అప్పుడే మనకి విడిపోతాయి. ఇలా వదిలేసి కొంతసేపు చూడండి, చక్కగా వచ్చింది. నువ్వులు అయ్యి ఎంత బాగా పట్టుకున్నాయో చూడండి, భలే ఉంటాయండి, కరకరలాడుతా అద్భుతంగా ఉంటాయి, చాలా బాగుంటాయి. పప్పుచారు అన్నం, చారు అన్నం ఎందులో అయినా తినొచ్చు, పులుసు అన్నాల్లోకి భలే ఉంటుంది. ఇవి రెండు మూడు రోజులు బయట ఉన్నా కూడా అసలు జిగురు రావండి. అది దీని గొప్పతనం, అంత బాగుంటుంది. ఇలా రెండు నిమిషాలు వదిలేసిన తర్వాత ఇలా కదిపితే మొత్తం ఒకదానికొకటి అంటుకోకుండా అలా విడిపోతాయన్నమాట. తర్వాత అస్తమాను ఓ కదిపేయకూడదు, రెండు మూడు సార్లు మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటే చాలు, అంతే. ఇలా ఏగిపోతాయి చూడండి, గ్రీన్ గ్రీన్గా ఎల్లో ఎల్లోగా ఎంత అందంగా మనల్ని ఇప్పుడే టెంప్ట్ చేసేస్తుంది బెండకాయ ఫ్రై. కొత్తగా పెళ్ళైనటువంటి వారు ఎవరైనా సరే, ఉద్యోగస్తులైనా సరే, బ్యాచిలర్స్ కూడా బెండకాయ ఫ్రై ఇలా చేసేసుకోవచ్చండి, అంత బాగుంటుంది. చిన్న పిల్లల కాడి నుంచి ముసలి వారి దాకా పెద్దవారైనా ఎవరైనా సరే ఈ బెండకాయ ఫ్రై వద్దన్నా ముక్క అనరు. నాలుగైదు కూరలు అస్సలు అక్కర్లేదండి, ఒక రసం పెట్టుకుని బెండకాయ ఫ్రై నంచుకు తింటే ఉంటుంది. అబ్బా ఎంత బాగా వెళ్ళిపోతుందో అసలు మీరు నమ్మాలి. ట్రై చేసి చూడండి, చాలా ఈజీ. నాన్నమ్మ వంటలన్నీ తక్కువ మసాలా, ఎక్కువ రుచి. వంట చేస్తా మీకు ఇన్ని కబుర్లు చెప్తున్నాను. ఇన్ని కబుర్లు చెప్పుకునే అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను చేసిన ప్రతి వంట చూసి మీకు ఎవరికైతే చూసారో నచ్చింది నచ్చలేనిది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. నాన్నమ్మ వంట ఏదైనా సరే అద్భుతంగా ఉంటుంది. చాలా తక్కువ టైంలో వంట చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఏ వంట అయినా రెండు రోజులు అలాగే ఉంటుందండి, జిగురు రమ్మన్నా రాదు, అసలు స్మెల్లే రాదు. మీతో మాట్లాడుతా ఒకప్పుడు వేరుశనగ గుళ్ళు వేసాను, ఒక గుప్పుడు కరివేపాకు వేసాను, ఒక ఆరు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసాను. చూసారనుకుంటున్నాను. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే వేరుశెనగ గుండు లోపల నుంచి వేగుతుంది. అలాగా ఇది ఏగడానికి మాత్రం రెండు నుంచి నాలుగు నిమిషాల వరకు నాకు టైం పట్టింది మధ్యలో. ఇలా స్లో ఫ్లేమ్లో పెట్టుకుని చెయ్యి ఎడవకుండా తిప్పుతూ ఉండాలి. లేకపోతే వేరుశెనగ గుండు ఓ పక్క ఏగుతుంది, ఓ పక్క ఏగదు. నేను మొత్తం ఏగిపోయినాయి. ఒక గుండు చెక్ చేసుకోండి, దోరగా వేగింది. చెక్ చేసుకున్న తర్వాత తీసుకోండి, కమ్మగా ఉంటుంది పంటి కింద అడిగాను. ఇలా వేగిపోయింది, తీసేసుకున్నాను. బెండకాయ మొక్క ఫ్రైలోను ఇది కలుపుకోవాలన్నమాట. మనం పొయ్యి కట్టేశాను నేను. బెండకాయ ఫ్రై చూడండి ఎంత బాగా అయ్యిందో. నేను అంది మీద ఇలా పోసుకుని రెండు కుదుపులు కుదుపుకుంటే పైనుంచి కిందకి, కింద నుంచి పైకి మొత్తం బెండకాయ ఫ్రైలో అలా కదిలిసిపోతుంది. మీకు అందరికీ నచ్చిందా? నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, కొత్తవారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పాతవారు చూస్తే లైక్ చేయండి.